హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇది ఒక చిన్న వ్లాగ్ లాగా తీసానండి. మీలో జున్ను ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జున్ను చాలా అంటే చాలా సూపర్గా టేస్టీగా ఉందండి. ఇది పిన్ని వాళ్ళు తీసుకొచ్చారు మిల్క్ని, దాన్ని మేము ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేసామండి. ముందుగా వీడియోలోకి వెళ్తే అసలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామంటే మామయ్యది డెత్ యానివర్సరీ లేదా ప్రథమ వర్ధంతి అని అంటారు కదా, అంటే సంవత్సరికం, దానికోసం వెళ్ళామండి. ఈ కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాతకి నెక్స్ట్ డే మార్నింగ్ ఉంటుంది కదా, ఎర్లీ మార్నింగ్ లేచాము. తర్వాతకి అమ్మమ్మ వాళ్ళ దగ్గర పుదీనా తోట ఉంటుందండి. దానిలోకి కొద్దిగా తీసుకొని చట్నీలాగా చేద్దామని పిన్ని వాళ్ళు ఇట్లా దీన్ని తెంపారు. నేను ఒక చిన్న క్లిప్ లాగా తీశాను వీడియో, నాకు చాలా బాగా అనిపించింది. ఇది కోస్తూ ఉంటే మళ్ళీ ఎగురొస్తూనే ఉంది, దీనికి ఎప్పటికీ వాటర్ పడుతూనే ఉంటారు వీళ్ళు. పుదీనా చాలా ఫ్రెష్గా చాలా బాగుందండి, స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. నాకు బాగా అనిపించింది, అందుకే నేను ఇది తీశాను. ఈ వీడియోలో మమ్మీ వాళ్ళ సైడ్ ఉండే, అంటే అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉంటుందండి. పిన్ని వాళ్ళు ఇద్దరు, మమ్మీ మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ వరకు ఉంటుంది దీంట్లో. మా తాతయ్య కరోనా టైంలో టైంలో చనిపోయాడండి. ఇప్పుడు మామయ్యకి వన్ ఇయర్ సంవత్సరికం చేశారు. వీళ్ళిద్దరికీ ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే పిన్ని వాళ్ళు జున్ను పాలు తీసుకొచ్చారండి. మా తమ్ముడు వెళ్ళి ఇంటికి వెళ్ళి జున్ను పాలు తీసుకొచ్చాడు. దీనికోసం మేము ఇంటికి బయలుదేరదాం అనుకునే లోపే ఇవి వచ్చేసాయి, జున్ను తినచ్చు కదా అని మేము ఆగిపోయాము. పిన్ని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఫుల్లో పెట్టేసింది. చక్కెర తీసేద్దామనే లోపే ఇది ఎంత గడ్డ కట్టుకుపోయింది సగం వరకు. దీంట్లో ఇలా చక్కెర వేసుకొని దీన్ని సిమ్లో పెట్టేసి మళ్ళీ ఈ గడ్డ కట్టిన దాన్ని చిన్న గంటెతో మళ్ళీ దీన్ని తిప్పేసిందండి. ఎందుకంటే చక్కెర దీంట్లో కలుస్తుందో లేదో అని, మళ్ళీ చక్కెర కలవకపోతే చప్ప చప్ప ఉంటుంది కదా అని మళ్ళీ ఏం చేసిందంటే దీన్ని తిప్పేసింది, చిన్న చిన్నగా తిప్పేసింది. పాలు పెట్టి హైలో పెట్టింది. హైలో పెట్టేసరికి ఇది సగం గడ్డ కట్టుకుపోయింది. ఇక మళ్ళీ చక్కెర కలుస్తుందో లేదో అని దీన్ని తిప్పేసి రెండు కప్పుల చక్కెర వేసింది.
వేసి ఈ జున్ను చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవడం. మనకు పాలు బర్రె ఈనిన తర్వాతకి వన్ డే టూ డేస్కి మాత్రమే మంచిగా గడ్డలాగా వస్తుంది ఈ జున్ను, తర్వాతకి రాదండి. ఇది నైట్ ఈనింది, ఎర్లీ మార్నింగే తమ్ముడు తీసుకొచ్చాడు పాలు. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా కలిపినాక వదిలేసిందండి. ఇది ఫంక్షన్ కంప్లీట్ అయినాక నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అందరం ఇలా ఎవరి పనిలో వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. మేమందరం ఇలా ఒక్క దగ్గర కలవడం చాలా రోజులైంది ఇలా, అందుకని నేను ఈ వ్లాగ్ తీసానండి, నాకు ఒక మెమరీ లాగా ఉంటుందని. అమ్మ వాళ్ళ తరపునైనా లేదా అత్తమ్మ వాళ్ళ తరపునైనా ఫ్యామిలీస్ చాలా పెద్దయండి మాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ ఫంక్షన్స్ అయినా వెళ్ళడానికి తప్పదు, కంపల్సరీగా వెళ్ళాల్సి వస్తుంది. ఈలోపు టెన్ మినిట్స్ అయింది కదా, ఈలోపు ఈ జున్ను రెడీ అయిపోయింది. పిన్ని అందరికీ వేసిచ్చిందండి. ఇది అందరికీ రావాలి అంటే ప్రసాదం లాగా అయిపోయింది. ఎవ్వరు మనస్ఫూర్తిగా తినలేకపోయారు. కొద్ది కొద్దిగానే వచ్చేసరికి ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే అవి కూడా వన్ లీటర్ పాలు, అది దొరకడమే కష్టం ఇక చెప్పాలంటే. కానీ ఒక అమృతం లాగా ఉందండి, మనిషికి ఇంత ఇచ్చేసింది. అందరం హ్యాపీగా తినేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. న్యాచురల్ అండి, న్యాచురల్. అన్నీ ఏమేమో కలిపి చేస్తారు కదా, అది దానికంటే ఇది వంద బాళ్ళు నయం. చాలా హ్యాపీగా అనిపించింది. తిన్న కొంచెమైనా కూడా చాలా హ్యాపీ అనిపించింది జున్ను. మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా సూపర్. మా మిన్ను కుమ్మేసింది. మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.